నమస్తే, welcome to Telugu TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఏపీ ప్రత్యేక హోదా రాష్ట్ర సాధన సమితి అధ్యక్షులు Chalasani Srinivas గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం. నమస్కారం.
సార్, ఏపీ విషయానికి వస్తే ఏపీలో కాంగ్రెస్ పార్టీ పిసిసి చీఫ్గా YS Sharmila నిన్న బాధ్యతలు చేపట్టిన పరిస్థితి. ఆమె చేస్తూ చేస్తూనే ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పై కొన్ని తీవ్ర విమర్శలు చేశారు. హోదా విభజన హామీలే అజెండాగా బరిలోకి కాంగ్రెస్ పార్టీ దిగుతుంది. ఇటు వైసీపీ, tdp, బీజేపీకి తొత్తులంటూ ఆమె టార్గెట్ చేసిన పరిస్థితి. ఎట్లా చూస్తారండి ఆమె వ్యాఖ్యలు?
వివి లక్ష్మీనారాయణ గారు కూడా ప్రత్యేక హోదా కోసం పుట్టిన పార్టీ అని చెప్పి జయ భారత్ నేషనల్ పార్టీ పెట్టారు. తర్వాత ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితితో వచ్చి కలిసి పనిచేస్తున్నారు. ప్రధాన కార్యదర్శి ఇస్తూ ఉన్నారు. దాని మీద ఆల్రెడీ ఒక కార్యాచరణ ప్రణాళిక కూడా పెట్టాం, చేస్తున్నాం. ఏ రోజు కాడి పడలేదు, మడం తిప్పలేదు, మాట మార్చలేదు. నేను తెలుగు జాతి మొత్తం కావాలనుకున్నా ఒక జాతిని వద్దనుకో, ఒక కోస్తా రాయలసీమను వద్దనుకోలేదు, లేదా తెలంగాణ వద్దనుకోలేదు, డిఫరెంట్ ఇష్యూ. కానీ ఆంధ్రప్రదేశ్కి విభజనలో అన్యాయం జరిగింది కాబట్టి హోదా విభజన హామీలు కావాలన్నాం. దాదాపు 1700 సమావేశాలు, 15 చోట్ల మీటింగ్ పెట్టాం. గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోరాడతాం. క్రితం నెల కూడా మీకు తెలుసు, ఆల్రెడీ వేస్తున్నారు. ఢిల్లీ వరకు ఢిల్లీలో ధర్నాలు జరిగినాయి, గల్లీల్లో పోరాటాలు సాగుతున్నాయి. మా పని మేము చేసుకుంటాం.
ఓకే.
కానీ మరి వారు వచ్చారు, సంతోషం. పదవి బాధ్యతలు గౌరవనీయురాలు షర్మిల గారు, రాజశేఖర రెడ్డి బిడ్డ ఆవిడ చెప్తారు, ఆవిడ వచ్చారు, పదవి బాధ్యతలు స్వీకరించారు కాబట్టి వారికి శుభాకాంక్షలు చెప్తున్నాను.
ఓకే, ఇప్పుడు ఆమె వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన కొన్ని వ్యాఖ్యలు చేశారు.
జగన్ రెడ్డి
జగన్ రెడ్డి అని పిలవడం అనేది ఎంతో కరెక్ట్ అంటారు?
ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారినా జగన్ రెడ్డి గారు అంటే chandrababu naidu గారు ఆ పేరుతో పిలుస్తున్నారు కాబట్టి జగన్ రెడ్డి ఎందుకు పిలిచారని వీళ్ళు అబ్జెక్షన్ చేశారు. మరి నేను పేరెందుకు లేండి, మంత్రులు కొంతమంది పప్పు నాయుడిని చాలా అసహ్యంగా కూడా chandrababu naidu గారు అబ్బాయిని ఆయన కూడా అసహ్యంగా మాట్లాడారు. అది అనుచితం, అసభ్యంగా. సరే, ఇప్పుడు ఏమవుతుందంటే జగన్ రెడ్డి గారిని పిలిస్తే వీళ్ళు అబ్జెక్షన్, ఆయన రెడ్డికి ఆవిడ కూడా వివరణ ఇచ్చారు, నేను గౌరవం అన్నాను తప్పు ఏంటని. సమస్య పక్కదారి పట్టే విధంగా ఈ వ్యక్తిగత వివాదాల మీద వెళ్ళకూడదండి. ఆవిడ ఏం హోదా విభజన హామీల కోసం ఏం చేయబోతున్నారు, దీన్ని కేవలం రాజకీయం కోసం మళ్ళీ తీసుకొచ్చారా? కనీసం ఆవిడ పదవి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పద్మశ్రీ గారు మాతో మాట్లాడారు, మన సమావేశానికి వచ్చారు. కాంగ్రెస్ పార్టీ రఘువీరారెడ్డి గారు సోదరులు ఆయన ఉండగా చాలా అవుట్రేట్గా మేము చేసే ఉద్యమాలు మద్దతు ఇవ్వడం కానీ, వాళ్ళు సొంతంగా కొన్ని కార్యక్రమాలు చేయడం కానీ ఎక్సలెంట్గా చేశారు. సజ్జనాథ్ గారు కూడా పర్వాలేదండి. కానీ మరి వీరు వచ్చిన తర్వాత కనీసం ఆ విషయంలో మిగతా పార్టీలందరూ మమ్మల్ని ఏమాత్రం కూడా సంప్రదించలేదు.
ఓకే,
మరి వారి ఉద్దేశం ఏంటంటే హోదా విభజన హామీల మీద ఉద్దేశం ఏంటో కూడా తెలుసుకోవాలి స్పష్టంగా. వారికి ఉన్న అవగాహన ఏంటి? నాకు రాహుల్ గాంధీ గారి మీద నమ్మకం ఉంది, ఆయన కళ్ళలో నిజాయితీ కనపడిందని చెప్పాను కలిసినప్పుడు, మా ఢిల్లీలో మా సభలో మేము సభలో మాట్లాడినప్పుడు కానీ ఇక్కడ కానీ. But let us wait and see అండి.
ఇప్పుడు YS Sharmila తెలంగాణ ఎన్నికల సమయంలోనేమో ఆమె మీరు ఇక్కడ ఎందుకు పార్టీ పెట్టారని అడిగితే విలేకరులు ఆమె ఏం చెప్పడం జరిగిందంటే, నేను ఇక్కడ పెళ్లి చేసుకున్నాను, ఇక్కడే పిల్లల్ని కన్నాను, ఆడపిల్ల అంటే ఆడపిల్ల అంటే ఇక్కడ పిల్ల అన్నట్టు కూడా ఆమె మాట్లాడిన పరిస్థితి. ఇప్పుడేమో ఏపీకి వెళ్ళిన నేపథ్యం, అదేవిధంగా అక్కడ ఇక్కడ నియంత్రణ దింపాము, సో అక్కడ కూడా నియంత్రణ గది దింపుతామని చెప్పేసి నేను YS Sharmila చెప్పడం జరిగింది. ఎట్లా చూస్తారండి?
అది అతిశయోక్తిగా కనపడుతుంది. ఒక నియంత్రణ నేను దింపొచ్చాను, నేను చేసిన త్యాగం వల్లనే అక్కడ మొత్తం ఇది అతిశయోక్తి. అంటే రాజకీయ నాయకులు గారు చెప్పుకోవటం వాళ్ళ వరకు సరైనది, కానీ మన విశ్లేషణ వరకు చూస్తే ఆవిడ అక్కడ పోటీ చేస్తే 1% 0.5% వస్తున్నారు, దానివల్ల నెగ్గిందని నేను అనుకోనండి. అక్కడ లాట్ ఆఫ్ ఎఫర్ట్స్ అంటే మొత్తం అక్కడ కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారు లేకపోతే భట్టి విక్రమార్క గారు, అలాగే వాళ్ళ కేడర్ మొత్తం పోరాడింది, అవతల మిగతా పార్టీలు అండర్స్టాండ్ చేసుకుంది, నిలబడి కలేజీగా వాళ్ళు తెగించి పోరాడింది మొత్తం తీసి పడేసినట్టే. I don't think it's right comment, that's up to her. వారితో వారి ఇష్టం, కానీ వారి కొంతవరకు వ్యతిరేకత చేయించడంలో కొంతవరకు సక్సెస్ అయ్యారు. కానీ రేవంత్ రెడ్డి గారి మీద కూడా, కాంగ్రెస్ మీద కూడా వ్యతిరేకత తీసుకొచ్చారు. ఆఖరి వరకు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఒక ఎలాంటి దిక్కుమాలిన పార్టీ చాలా భయంకరంగా ఆ విధంగా మాట్లాడారు. మరి దించారని చెప్పడం ఏంటండి? కానీ తెలంగాణ కంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కొత్త వింత పాత క్రోత వాళ్ళకి ఎక్కువ మందికి, అందరూ అంటలేదు. సరే, కొత్తగా కాలం బట్టి ఇస్తారు, కానీ వారు ఒక హోదాకి విభజన హామీ కోసం నిలబడి ఉంటారంటే రాష్ట్రానికి లాభం కాబట్టి దాని విధంగా ఆహ్వానిద్దాం. కానీ వ్యక్తిగతమైన దోషంలో మిగతాది లేకుండా ఉంటే చూసుకుంటే మంచిదండి.
ఇప్పుడు షర్మిల రాకతో జగన్కు వణుకు మొదలైందా అంటే ఏం చెప్తారు?
డెఫినెట్గానండి, డెఫినెట్గా సమస్య లేదు.
ఏ రకంగా అంటారు?
ఆవిడ చాలా స్టబ్బన్ లేడీ. తన పట్టుదలతో ఈ తెలంగాణలో ఆవిడ రెండుసార్లు రేవంత్ రెడ్డి గారిని, శంకర్ నాయక్ గారి మీద అనుచిత పదజాలం అది దాటిపోయి కూడా వాడినా సరే వాళ్ళు, అంటే రేవంత్ గారు కాదు మిగతా వాళ్ళు ఎంత దారుణంగా ఆవిడ ట్రోల్ చేసినా నిలబడి కసితో పనిచేసిందండి ఆవిడ. జగన్ గారు జైలుకి వెళ్ళినప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో చాలా గట్టిగా పాదయాత్ర చేశారు, ఆవిడ నిలబడ్డారు. అందువల్ల ఆవిడ వెనక్కి వెళ్ళే ఆవిడ కాదు. డెఫినెట్గా ఆవిడ ప్రభావం జగన్మోహన్ రెడ్డి గారి మీద నైతికంగా ఉండబోతుంది. చాలామంది అనుకున్నారు పార్టీ వాళ్ళు, మనం యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ఓట్లు చేసడానికి మన అన్నయ్య పెట్టిండు, లేదంటే మనకు లాభం పడుతుందని. 10 ఓట్లు ఆవిడ చీల్చుకుంటే 7 ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారి ఓట్లే, 2 ఓట్లు యాంటీ ఎస్టాబ్లిష్మెంట్, ఒకటేమో ఆవిడ క్రిస్టియన్స్ పార్టీ ఏదో మాట్లాడారు కదా, అవి తెచ్చుకోవడానికి ప్రయత్నించవచ్చు. But definitely by and large Jaganmohan Reddy గారి నష్టం చేకూర్చేది. నేను స్టాటిస్టిక్స్ మాట్లాడుతున్నా, అపార్ట్ ఫ్రమ్ that నైతికంగా దెబ్బతీస్తారు.
YS Sharmila చంద్రబాబు చివరి అస్త్రంలో భాగంగా అని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తున్నారు, నిజమే అంటారా?
వారే శ్రీమతి శర్మ గారు సమాధానం ఇచ్చారు.
నేను ఎవరు వదిలిన బాణం అంటే ఎవరు వదిలిన బాణం కాదు, జగన్ గారు వదిలిన బాణం ఇంతకుముందు. అది బాణం అటు ఇటు అటు ఇటు తిరుగుతా ఎటు వెళ్తుందో the unguided missile లాగా, సెల్ఫ్ ప్రొపైల్డ్ అన్గైడెడ్ మిస్సైల్ ఉంటుంది. సెల్ఫ్ ప్రొపైల్డ్ స్వయం చోదిత అన్గైడెడ్ మిస్సైల్ లాగా మొత్తానికి తిరిగి తిరిగి అక్కడ బాణం. chandrababu naidu గారు కూడా ఆయన కృషి ఉండదని ఎందుకంటే ఆయన ఏమో చారిటీ కోసం పార్టీ పెట్టారా? ప్రతి దాన్ని ఆయన వాడుకుంటంలో సిద్ధహస్తులు అయి ఉండొచ్చు. కానీ అంతకన్నా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న పాత ఏది ఖద్దరు చొక్కాలందరూ వాళ్ళు ఇస్త్రీ చేయించి పంచలు ఇస్త్రీ కొత్తగా కొనుక్కున్నా, దాంతోపాటు పాత అంబాసిడర్ కార్లో కొంటేస్తాను లేదా కొడుకుల బెంజ్లో అన్నీ రెడీ చేసుకుని మనం కూడా మనం వెళ్దాం మళ్ళీ అని చెప్పి ఇప్పుడు అందరూ షర్మిల గారి దగ్గరికి వెళ్తారు.
ఓకే
అందరూ ఎక్కడెక్కడ ఉన్న లేని వాళ్ళందరూ ఉన్న వాళ్ళందరూ లేచి కూర్చుంటారు. ఇప్పుడు మనకు వచ్చింది. ఎందుకంటే చాలామంది కాంగ్రెస్ పార్టీలో వీళ్ళు పరిగెడతారు వంకి కర్ర వేసుకుని, పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, లక్కీగా మిగతా వాళ్ళు కూడా ఇటు సీటు రాని వాళ్ళు అటు సీటు రాని వాళ్ళు త్రిముఖ పోటీ ఉంటుంది కాబట్టి నెగ్గే అవకాశం ఉంటుందేమని చెప్పి ఎస్ మనం చూసుకుందాం అని వాళ్ళు they will throw their hat into the fray, election fray వచ్చిన తర్వాత చూడాలి. అందువలన ఇది విచిత్రంగా ఉంది. But as far as my prediction is concern, as on third week of January అనుకుంటే మనం ఆవిడ 3% నుంచి ఓట్లు ఉంది. ఆవిడకంటే కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు 1.24 వచ్చింది. డెఫినెట్గా ఇవాళ ఇంకా పెరగొచ్చాము, that's different issue. కానీ డిపాజిట్ కూడా రెండు చోట్ల నెగ్గితే నెగ్గొచ్చు, కానీ డిపాజిట్ కూడా అత్యధిక స్థానంలో కోల్పోతారు.
ఓకే. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తున్నారు, YS Sharmila రాహుల్ గాంధీని ఏ రకంగా పీఎం చేయాలి అనే ఆలోచన పక్కన పెడితే చంద్రబాబుని ఏ రకంగా సీఎం చేయాలి అని ఆలోచిస్తే బాగుంటుందని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి స్టేట్మెంట్ ఎట్లా చూస్తారండి?
మరి ఆవిడ చర్యలు chandrababu naidu గారు సీఎం చేయడానికి ఉపయోగపడతాయి డెఫినెట్గా. రేవంత్ రెడ్డి గారు అక్కడికి వచ్చి ప్రచారం చేశానంటే ఎవరికి లాభం? కాంగ్రెస్ పార్టీ చీల్చుకునే ఓట్లలో వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రూపాయి మార్చుకుంది? కాంగ్రెస్ పార్టీ యాంటీ చంద్రబాబు ఉండే కాంగ్రెస్ పార్టీ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఇది ఎక్కువ శాతం రూపాంతరం చెందింది.
ఓకే.
మళ్ళీ తిరిగి వాళ్ళు తీసుకెళ్తే ఎవరికి నష్టం కళ్ళ ముందు కనపడుతుంది. అందువలన సజ్జల గారు వారు ఏం మాట్లాడినా సరే జరిగే తథ్యం. వారి వల్ల chandrababu naidu గారిని అధికారంలో తీసుకొచ్చేటట్టు కనపడుతుంటే కళ్ళ ముందు కనపడుతుంది కదా, తీసుకురావడం ఇంకా.